హాయ్ అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఒక శారీ, సింగిల్ శారీ అయితే ఒకటి పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. లైట్ పింక్ డార్క్ పింక్ కాంబినేషన్లో సూపర్ శారీ అండి. జార్జెట్ క్లాత్లో వస్తుంది, కట్ వర్క్ వస్తుందండి. బార్డర్ మొత్తం చక్కగా మనకి చిన్న లేస్లా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ చూస్తున్నారుగా, డార్క్ పింక్లో వచ్చింది. శారీ అంతా లైట్ పింక్లో ఉంటుంది. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. పార్టీ వేర్ శారీ అండి, స్మూత్గా ఉంటుంది. జార్జెట్ అంటే చెప్పాల్సిన పని లేదండి. జార్జెట్ క్లాత్, లేజర్ క్లాత్ అంటే మనకి చెప్పాల్సిన పని లేదు, అందరికీ ఐడియా ఉంటుంది. శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నా చూడండి, పూర్తిగా డిజైన్ కూడా సింపుల్గా పార్టీ వేర్ శారీ చాలా బాగుంది. క్లాస్ ఐటమ్ అండి, స్మూత్గా ఉంటుంది, కట్టుకుంటే క్లాస్గా ఉంటుంది. సింపుల్ శారీ కానీ కట్టుకుంటే మస్తు అట్రాక్షన్ ఉంటుందండి. ఎందుకంటే డార్క్ పింక్, లైట్ పింక్ ఏ లేడీకైనా చాలా బాగుంటుంది. లేడీస్ అందరూ ఇష్టపడతారు కదండి పింక్ శారీ అంటే. కట్ వర్క్ చూస్తున్నారు ఎలా ఉందో, శారీకంతా పింక్ డార్క్ పింక్లో వచ్చింది, గోల్డ్ లేస్లా వచ్చిందండి. కట్ వర్క్ వచ్చింది, మొత్తం లేస్ వేసారు చిన్నగా, చాలా బాగుంది. చూస్తున్నారుగా శారీ అంతా చాలా సింపుల్ సిటీగా ఉంది, కట్టుకుంటే క్లాస్గా ఉంటుంది. ఎవరికైనా మ్యాచ్ అవుతుంది ఈ శారీ అయితే, చాలా బాగుందండి. కాస్ట్ కేవలం 550 మాత్రమే పడుతుందండి. శారీ కావాలంటే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. శారీ కాస్ట్ అయితే కేవలం 500 మాత్రమే, 550 మాత్రమేనండి. Thank you for watching, please to subscribe.